పద్యానికి పద్యం యొక్క విలువను తెలియజేశారు. ప్రాచీన కాలం నుంచి కూడా ఆధునిక కాలంలో కూడా ఎంతో మంది కవులు పద్య రూపంలోనే తమ రచనలను కొనసాగించారు. ఆ విధంగా ఆధునిక కాలంలో కొనసాగించిన కవులలో ఒకరి గురించి మనం చెప్పుకుందాము. పాలా వెంకట సుబ్బయ్య అని ఇతను రచించిన రచన ఏంటంటే ఆకాంక్ష. ఇతను స్వాతంత్ర సమరయోధుడు. ఆ స్వాతంత్ర సమరయోధంలో కూడా తమ యొక్క భావాలను పద్య రూపంలోనే వ్యక్తీకరించారు. దేశభక్తి, గ్రామీణ జీవన విధానము, జాతీయ సమైక్య భావజాలము, ఇటువంటి భావాలను కూడా పద్య రూపంలోనే రచించి వ్యక్తీకరించారు కొంతమంది ఆధునిక కవులు. వాళ్ళల్లో గురజాడ అప్పారావు గారు ఉన్నారు, చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు ఉన్నారు, అలాగే కందుకూరి వీరేశలింగం గారు ఉన్నారు. తర్వాత రాయప్రోలు. మనకి టెన్త్ క్లాస్ లో శివభారతంలో పాఠ్యాంశం ఉంది కదా. శివభారతం దేని గురించి తెలియజేస్తుంది? శివభారతం మర్చిపోయారా? మాతృభావన పాఠ్యాంశం ఎవరు రచించారు? గడియారం వెంకటశేష శాస్త్రి. ఆయన పద్య రూపంలో రచించినటువంటి కావ్యము శివభారతము. ఇలాగా చాలా మంది కవులు, ఆధునిక కవులు అనేక కావ్యాలను పద్య రూపంలో రచించి మనకి ఇప్పటికీ కూడా అందిస్తున్నారు. అర్థమైందా? పాల వెంకట సుబ్బయ్య ఆకాంక్ష అనే పాఠ్య పాఠ్యాంశాన్ని అంటే పద్యాలను మనకి అందించారు. అంటే స్వాతంత్రం గురించి స్వాతంత్ర పోరాటంలో పోరాడిన కవులు కూడా తమ భావాలను పద్య రూపంలో వెలువరించారు. ప్రస్తుత కాలంలో కూడా అనేక మంది కవులు తమ యొక్క భావాలను పద్య రూపంలో ఇంకా వ్యక్తీకరిస్తున్నారు. మనం కూడా వాళ్ళందరి గురించి తెలుసుకుందాము. ఈ ముందుగా మనకి శతక మధురిమలో ఎవరెవరు ఏ ఏ పద్యాలు రచించారు, అసలు శతకంలో మనం తెలుసుకోవాల్సిన నీతులు ఏమున్నాయి, ఇవన్నీ కూడా మన పాఠ్యాంశంలో తెలుసుకోబోయే ముందు ముందుగా చదవండి ఆలోచించి చెప్పండిలో చూడండి శతకం యొక్క లక్షణాలు మరొకసారి చూడండి. శతకం యొక్క లక్షణాలు: సంఖ్యా నియమం ఉండాలి, మకుట నియమం ఉండాలి. మకుటం అంటే ఏంటి? సంఖ్యా నియమం అంటే నూరు పద్యాలు గల శతకాన్ని రచనని శతకము అంటారు, దాన్ని సంఖ్యా నియమం అంటారు. మకుటం అంటే పద్యాలలో ప్రతి పద్యానికి కూడా మకుటం ఉంటుంది. ఇప్పుడు సుమతి శతకం ఉంది, వేమన శతకం ఉంది. వేమన శతకంలో చివరి లైన్ ఏముంటుందో చెప్పండి.
విశ్వదాభిరామ వినురవేమ.
ఇదే మకుటము. అర్థమైందా? ఛందోనియమము, రసనియమము, ఆత్మాశ్రయత్వం కలిగి ఉండాలి. ముక్తకాలు అంటే ప్రతి పద్యం చివరన ఉండేదాన్ని ముక్తకము అంటారు. ఛందో నియమం అంటే అది మనము చెప్పుకున్నాం కదా, ఛందస్సులో వస్తుంది. ఛందస్సు అంటే ఏంటి? ఘన విభజన చేసేటప్పుడు ఛందస్సు గురించి చదువుకొని ఉన్నాం. ఆ ఛందో నియమం కూడా కలిగి ఉండాలి. ఇవన్నీ కలిగి ఉన్నటువంటి రచనలను శతకము అంటారు. చూడండి, ముందుగా శతకం అంటే ఏంటి? తెలుగు తెలుగులో తెలుగు లక్ష లాక్షణికులు ఏం చెప్పారు మనకి? నూట ఎనిమిది పద్యాలు గల రచనను శతకం అంటారు. సత్ అన్న సంస్కృత ధాతువు నుండి వచ్చినదే శతకము. ఈ విధంగా శతకాలు మనకి ఏం తెలియజేస్తాయి? నీతులను, లోక ధర్మాలను తెలియజేస్తాయి. అంతేకాకుండా మన మనుషులు ఏ విధంగా జీవించాలి అనే విలువలను కూడా తెలియజేస్తాయి పద్యాలు. లోకంలో నీతి, న్యాయం, ధర్మం, సత్యం, మంచి చెడు ఇవన్నీ కూడా మనం పద్యాల వల్ల తెలుసుకుంటాము. శతకం యొక్క నిర్వచనాలు చూడండి. శతకం అంటే వంద అని అర్థం. నూరు పద్యాలు గల గ్రంథాన్ని శతకం అంటారు. సతేన శతకం ప్రోక్తం అని సంస్కృతంలో ఒక నియమం ఉంటుంది. అంటే తెలుగులో తెలుగులో వచ్చేసరికి ఏమని చెప్పుకున్నాము? నూరు నూట ఎనిమిది అనే మాట ఉంది కాబట్టి నూట ఎనిమిది శ్లోకాలు గల రచనను శతకము అంటాము. అర్థమైందా? ముందుగా శతకము యొక్క పరిచయం తెలుసుకుందాము. శతకము సర్వజనామోదం పొందిన ఒక శక్తివంతమైన సాహిత్యం. ఇప్పటికీ కూడా పద్యాలకి ఉన్న సాహిత్య ప్రక్రియలో శతక ప్రక్రియకు ఎనలేని కీర్తి ప్రతిష్ట ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. అష్టావధానాలు జరుగుతుంటాయి. ఆ అష్టావధానాల్లో మీరు ఫోన్లో ఉంటుంది, విని చూడండి. చాలా మంది అష్టావధానాలు తెలుగులో అద్భుతంగా ప్రవచనాలు ఇచ్చే వాళ్ళు ఉన్నారు. ఒకసారి రేపు అవి వినండి, మీకు అర్థమవుతుంది పద్యం యొక్క విలువేంటి, పద్యం ఏ విధంగా రా నేర్చుకోవాలి, ఎలా కంఠస్థం పట్టాలి, జీవితంలో ఎప్పటికీ మర్చిపోకుండా ఆ పద్యాన్ని మనం గుర్తించు గుర్తించుకోవాలి. ఆ విధంగా చెప్తుంటారు. అష్టావధానంలో చేసే వాళ్ళని చూస్తే ఇంత అద్భుతమైన తెలివి వాళ్ళకి, అంటే జ్ఞాపక శక్తి అద్భుతంగా ఉంటుంది అష్టావధానంలో పాల్గొనే వాళ్ళకి. చూడండి, శతకం గురించి చెప్పుకున్నాం కదా. శతకము సర్వాజ సర్వజనామోదం పొందిన ఒక శక్తివంతమైన సాహిత్య ప్రక్రియ. ఇది సంస్కృతము ప్రాకృత భాషల్లో నుండి కొన్ని విశిష్ట లక్షణాలతో తెలుగులోకి అవతరించింది. ఈ విధంగా శతక ప్రక్రియ సంస్కృతము మరియు తెలుగులోకి, సంస్కృతం నుండి ప్రాకృతం నుండి తెలుగులోకి దిగుమతి అయింది, పద్యం అనేది. సంస్కృత శతక సాహిత్యంలో మిక్కిలి ప్రసిద్ధికి ఎక్కిన వారు ఎవరు అంటే భర్తృహరి. భర్తృహరి ఎవరు అంటే మనం దీని తర్వాత చెప్పుకుందాం చెప్పుకుందాం ఇతను ఎవరు, ఏ ఏ పద్యాలను రచించారో చెప్పుకుందాము. సంస్కృత శతక సాహిత్యంలో ఎవరు అంటే గొప్ప వ్యక్తి అంటే మిక్కిలి ప్రసిద్ధికి ఎక్కిన వారు ఎవరు అంటే ప్ర భర్తృహరి. ఇంకా చాలా చాలా మంది కవులు ఉన్నారు, వాళ్ళందరి గురించి కూడా మనం ఈ పాఠంలో చెప్పుకోవచ్చు. అలాగే తెలుగులో శతక వాంగ్మయం దాని యొక్క ప్రస్థానం ఏంటి, తెలుగులోకి వచ్చేసరికి ఎవరు మొట్టమొదటగా సంఖ్యా నియమము, అలాగే రస నియమము, అలాగే మకుట నియమము ఇవన్నీ కలిగిన కలిగినటువంటి మొట్టమొదటి శతక ప్రక్రియ శతకము ఏంటి అంటే వృషాధిపక శతకము. వృషాధిప శతకము వెరీ వెరీ ఇంపార్టెంట్. వృషాధిప శతకము ఎవరు రచించారంటే పాల్కురికి సోమనాథుడు. పాల్కురికి సోమనాథుడు ఇతను రచించినటువంటి వృషాధిప శతకమే తెలుగులో మొట్టమొదటి సంఖ్యా నియమము, మకుట నియమము మొదలైనవన్నీ కలిపి ఉన్న శతకం ఏంటంటే వృషాధిప శతకం. ఇంకా చాలా మంది కవులు ఉన్నారు. ఏనుగు లక్ష్మణ కవి, ఎలకూచి సరస్వతి, పుష్పగిరి తిమ్మన, అలాగే ఆధునిక కాలంలోకి వచ్చేసరికి శ్రీశ్రీ, శ్రీశ్రీ దగ్గర నుంచి కందుకూరి నుంచి, అలాగే బోయి భీమన్న మొన్న మనం చెప్పుకున్నాం. బోయి భీమన్న ఏ శతకాన్ని రచించారు? పిల్లి శతకం. ఈ విధంగా అనేక వస్తువుల్ని తీసుకొని పద్య రూపంలో తమ రచనలను రచించారు. చూడండి, శతక ప్రక్రియ గురించి చెప్పుకున్నాం కదా. శతకం అనగా నూరు పద్యాలు గల రచన, కానీ ఇందులో నూట ఎనిమిది పద్యాలు ఉంటాయి. శతకంలోని పద్యాలన్నీ ఒకే ఛందస్సులో ఒకే రకమైన భావాన్ని వ్యక్తం చేసేలా ఉంటాయి. శతక పద్యాలకు మకుటం తప్పనిసరిగా ఉండాలి. ముక్తక లక్షణాన్ని కలిగి ఉండాలి. తెలుగులో సుమతి శతకము, వేమన శతకము, భాస్కర శతకాలు ముఖ్యమైనవి. ఇంకా చాలా ఉన్నాయి, ఇవి మనకి ముఖ్యమైనవి అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా వేమన పద్యాలు నేర్చుకోమని నైన్త్ క్లాస్ లో చెప్పాను. ఒక చిన్న బుక్ ఉంటుంది మార్కెట్ లో, ఆ పద్యాలన్నీ కూడా కంఠస్థం చేసి పెట్టుకోండి. వేమన పద్యాల నుంచి ఎన్నో విలువలు మనం నేర్చుకోవచ్చు. అలాగే తల్లిదండ్రులను ఏ విధంగా గౌరవించాలి, మన తోబుట్టువులతో ఏ విధంగా ఉండాలి, సమాజంలో ఏ విధంగా జీవించాలి, ఇరు మంచి చెడు అని ప్రతి ఒక్కటి గ్రహించవచ్చు మనం పద్యాల నుంచి. ఈ వేమన సుమతి శతకాల నుంచి మనం అన్ని విషయాలని జీవితంలో నేర్చుకోవచ్చు. జీవితం మొత్తం చివరి వరకు ఎలా జీవించాలి అనే విషయాలు మనం నేర్చుకోగలుగుతాము.
చూడండి, పాఠ్యాంశంలోకి వెల్ వెళ్దాం ఇప్పుడు. శతక మధురమని శతక కవులు అంటే వివిధ కవులు రచించారు కాబట్టి వివిధ కవులు శతక కవులు అనని ప్రస్తావించారు. ముందుగా ఆలోచించి చెప్పండి, చదవండి, ఆలోచించి చెప్పండిలో రాజేషు రవి అని ఉన్నారు. రాజేష్ ఏమని అడుగుతున్నాడు రవిని? రవి బాగున్నావా అని అడుగుతున్నాడు. దానికి సమాధానం రవి ఏం చెప్తున్నాడు? బాగున్నాను రాజేష్, నువ్వేం చేస్తున్నావు? మన చిన్ననాటి మిత్రులు ఎవరైనా కలుస్తున్నారా అనని అడిగాడు రవి. దానికి బదులుగా రాజేష్ ఆ అందరూ కలుస్తున్నారు. సంతోష్ లాయర్ అయినాడు, భాను టీచర్ అయినాడు, మధు వ్యా వ్యాపారం చేస్తున్నాడు, సుభాష్ రాజకీయ నేతగా ఎదిగాడు. ఇలా అందరూ ఒక్కో రంగంలో నీతి నిజాయితీలుగా రాణిస్తున్నారు. రేపు మీరు కూడా భవిష్యత్తులో మీ స్నేహితులు అందరూ కలుసుకున్నప్పుడు మాట్లాడుకునే అంశాలైన ఇవన్నీ కూడా మీరేమవుతారు ఒక్కొక్కరు అప్పుడు గుర్తుకు రావాలి. మనం ఇప్పుడు చెప్పుకున్న విషయాలన్నీ కూడా మీరు మీ స్నేహితులతోటి మాట్లాడుకునేప్పుడు ఈ పాఠం చెప్పుకున్న విషయాలన్నీ కూడా మీకు గుర్తుకు రావాలి. రవి రవి చెప్తున్నాడు బదులుగా, చిన్నప్పుడు మనం చదివిన చదువు, పొందిన జ్ఞానం ఊరికే పోతుందా? ఆ చదువుల ఫలితము, గురువుల దీవెనలు అన్ని కలిస్తేనే మన అభివృద్ధి. ఏమని చెప్పాడు రవి? చిన్నప్పుడు మనం చదివిన చదువు, పొందిన జ్ఞానం ఊరికే పోతుందా? అంటే ఇప్పుడు మీరు కష్టపడి చదువుతున్నారు, అదంతా ఊరికే పోతుందా మీకు? భవిష్యత్తులో ఈ జ్ఞానం, ఈ తెలివి అంతా కూడా మీకు ఉపయోగపడుతుంది జీవితంలో. ఈ జ్ఞానం అంతా కూడా మీరు జీవితానికి అన్వయించుకోవాలి. అలాగే రవి వాళ్ళ స్నేహితులు కూడా చిన్నప్పుడు నేర్చుకున్న విషయాలన్నీ కూడా వాళ్ళ జీవితానికి అన్వయించుకొని ఆ జీవితంలో పైకి వచ్చారు. అప్పుడు చెప్తున్నాడు, ఆ చదువుల ఫలితమే కదా, గురువుల యొక్క దీవెనలతోటే కదా మనకి ఈ అభివృద్ధి అని చెప్తున్నాడు. రాజేష్ ఏమన్నాడు? అవుననే, ముఖ్యంగా శతక పద్యాల్లోని నీతులు మన వ్యక్తిత్వానికి బాటలు వేశాయి. మనం చెప్పుకున్నాం కదా, శతక పద్యాల్లోని నీతులు మన వ్యక్తిత్వానికి, మనం ఏ విధంగా జీవించాలి, మన వ్యక్తిత్వం ఈ విధంగా ఉండాలి, మనం చెడు చేయకూడదు, మంచి పనులు చేయాలి, తల్లిదండ్రులతోటి మంచిగా మెలగాలి, వాళ్ళు మాటలకు విలువ ఇవ్వాలి, తోటి వారికి హాని చేయకూడదు. ఇలాంటి వ్యక్తి మంచి మంచి మాటలన్నీ కూడా మనం పద్య రూపంలో నేర్చుకున్నాము. అవే ఇప్పుడు మనకి మన అభివృద్ధికి బాటలు వేశాయి అనని చెప్తున్నాడు రాజేష్. ఆత్మవిశ్వాసాన్ని నింపాయి కదూ అనని అంటున్నాడు.
రవి, బాగా చెప్పావు రాజేష్. శతక పద్యాలు నేటికి కూడా మార్గదర్శకాలు. మీ పిల్లలకు కూడా నేర్పించు బాగా. మీ పిల్లలకు కూడా నేర్పించు బాగా అని చెప్తున్నాడు. రాజేష్ ఏమన్నాడు దానికి? నేర్పుతున్నాను. సరే రవి, బస్సు వచ్చింది, మళ్ళీ మళ్ళీ కలుద్దాము అంటున్నాడు. ఈ విధంగా వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం జరిగింది. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ఈ సంభాషణ అంతా కూడా ఎవరెవరు మాట్లాడుకున్నారు? రవి, రాజేష్. వీళ్ళిద్దరు ఎవరు? స్నేహితులు. వారి అభివృద్ధికి కారణాలు ఏమి అనని అడుగుతున్నారు. ఈ సంభాషణలో వారి యొక్క అభివృద్ధికి కారణాలు ఏవి చెప్పండి? వారి యొక్క నీతి, నిజాయితీలు మరియు వారు చదివిన చదువు, పొందిన జ్ఞానము మరియు గురువులు, టీచర్స్ చెప్పే విషయాలు, దీవెనలు వారి అభివృద్ధికి కారణాలు.
శతక పద్యాలు.
ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయురాలు ఏమని ఏమి కోరుకుంటారు? విద్యార్థులు మంచి వాళ్ళ యొక్క అభివృద్ధిని కోరుకుంటారు. వాళ్ళు మంచి స్థాయిలో, గొప్ప స్థాయిలో ఉంటే చూడాలని ఆశపడతారు. అవునా కదా? వారి అభివృద్ధికి కారణాలు ఏమని చెప్తున్నారంటే వారి యొక్క నీతి నిజాయితీలు, వారు చదివిన చదువు, పొందిన జ్ఞానము, గురువుల యొక్క ఆశీస్సులు అనని అభివృద్ధికి కారణాలని చెప్పుకున్నారు. వ్యక్తిత్వాన్ని ఏవి తీర్చిదిద్దుతాయి? ఇక్కడ ముఖ్యంగా మన వ్యక్తిత్వం గురించి చెప్పుకున్నాం కదా. జీవితంలో ఎలా జీవించాలి, లోకంలో నీతి, న్యాయం, ధర్మం, సత్యం, మంచి చెడు ఇవన్నీ చెప్పుకున్నాం కదా. ఇవి ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతాయి. ఏవి అంటే శతక పద్యాల్లోని నీతులు. ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దడానికి ఏవి ఉపయోగపడతాయి? శతక పద్యాల్లోని నీతులు ఉపయోగపడతాయి. ఏవి నేటి తరానికి మార్ మార్గదర్శకాలని రవి చెప్పాడు? ఏమని చెప్పాడు?
శతక పద్యాలు మేడం.
శతక పద్యాలు నేటి తరానికి మార్గదర్శకాలని రవి చెప్పాడు.
శతక పద్యాలు.
చూడండి, కొంతమంది తెలుగు చదువుకుంటున్నారు, తెలుగు వల్ల ఉపయోగం లేదని పక్కన పెట్టేస్తున్నారు, ఇంగ్లీష్లోకి వెళ్ళిపోతున్నారు. మంచిదే, ఇంగ్లీష్ చదువుతున్నారు, ఆంగ్లంలోకి వెళ్ళి మంచి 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 ఉద్యోగాలు సాధిస్తున్నారు, విదేశాలకు వెళ్తున్నారు, అక్కడ స్థిరపడుతున్నారు, అంతా బాగానే సవ్యంగానే ఉంటుంది. కొన్ని రోజులు గడిచిపోతుంది. జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే మన మాతృదేశం, మన మాతృభాష, మన మాతృభూమి ఇవన్నీ గుర్తుకొస్తాయి. మన పిల్లలకి మన పిల్లలకి మనం ఏం నేర్పించుకోవాలి? మన మాతృభాష నేర్పించుకోవాలనా, లేదా అమెరికాలో పుట్టినందుకు ఆంగ్లం నేర్పించుకోవాలనా? ఆంగ్లం నేర్పించుకుంటాము. వాళ్ళు మనం మాట్లాడే భాషని మర్చిపోవాలి. అంటే తల్లిదండ్రులు ఆ భాషను గుర్తుపెట్టుకుంటారు, వాళ్ళ యొక్క పిల్లలకి ఆ భాషని నేర్పించలేరు. వాళ్ళకి ఖచ్చితంగా ఆంగ్లమే నేర్పిస్తున్నారు. అప్పుడు మదన పడుతూ ఉంటారు, జీవితంలో ఏం సాధించాం మనం, గొప్ప స్థాయికి వచ్చాము, మన మాతృభాషని, మన మాతృ భూమిని, మనం మాతృదేశాన్ని వదిలి ఖండాలు దాటుకొని వెళ్ళాం, సాధించాం, గొప్ప స్థాయిలో ఉన్నాం. తిరిగి చూసుకుంటే ఏం కనిపిస్తుంది? సంతోషంగా జీవించగలుగుతామా? అప్పుడు వాళ్ళ పిల్లలు ఏమంటారు? మీరు మీ మాతృభాషని, మీ మాతృభూమిని గౌరవించినట్లుగా మన పిల్లలు మేము మా మాతృభాషని, మా మాతృభూమిని గౌరవించుకుంటాము అంటారు. అప్పుడు ఏమవుతుంది? నీవు తెలుగుకి, తెలుగు భాషకి గౌరవిస్తున్నావు, నీ పిల్లలు ఆంగ్లానికి, ఆంగ్ల భాషకి విలువిస్తున్నారు. ఆ దేశానికి అక్కడ పుట్టుంటారు కదా. అలాగా కొంతమంది జీవితాల్లో అవి ఎదురైన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మన మాతృభాషని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది. అలాగే మనం మనకి శతకాలు, పద్యాల నుంచి ఎన్నో నీతులు, విలువలు ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు. తెలుగుకి ఉన్న గొప్పతనం ఏంటంటే ఎంతో మంది ఆంగ్లేయులు భారతదేశానికి వచ్చారు, పరిపాలించారు, వెళ్ళారు. కానీ అదే ఆంగ్లేయులు మన తెలుగులోని కావ్యాలను వెలికి తీసి, వేమన పద్యాలను కూడా కానీ అనేక కావ్యాలను వెలికి తీసి రచించి తెలుగు తెలుగు యొక్క గొప్పతనాన్ని ఇతర దేశాల్లో కూడా చాటారు. మన వాళ్ళకి అన్నీ తెలుసు, కానీ మన ప్రయత్నం ఏంటంటే మన భాషను మనం మర్చిపోకూడదు. అర్థమైందా? ఓకే, మనం పద్యాల్లోకి వచ్చేద్దాం. పాఠ్యాంశం యొక్క ఉద్దేశం చూడండి. శతకాలు ఏం తెలియజేస్తాయి? నైతిక విలువలను పెంపొంది పెంపొందింపజేస్తాయి, భావి జీవితాన్ని తీర్చిదిద్దుతాయి. శతక పద్యాల్లోని నైతిక విలువలను తెలపడమే ఈ పాఠం యొక్క ఉద్దేశము. పాఠ్యభాగ వివరాలు. శతక పద్యాల్లో ఏముండాలని చెప్పుకున్నాం మనము? మకుటము ప్రధానమైందని చెప్పుకున్నాం కదా. ఈ పద్యాల్లో ప్రతి పద్యం చివర మకుటం ఉంటుంది చెప్పుకున్నాము.
మకుటం.
ఇవి ముక్తకాలు, అంటే ఏ పద్యానికి అదే స్వతంత్ర భావంతో ఉంటుంది. ప్రస్తుత పాఠంలోని పద్యాలు మల్లభూపాలీయము, చిత్త శతకము, తరిగొండ నృసింహ శతకము, భక్తి చింతామణి శతకము, ఉత్పలమాల విశ్వనాథేశ్వర శతకము, నింబగిరి నరసింహ శతకము, లొంకరామేశ్వర శతకము అనే శతకాల నుంచి గ్రహించినవి పద్యాలు. ఏ ఏ శతకాలంటే తరిగొండ.